Tejaofficialకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఉన్నాను? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఉల్లిగడ్డతో పచ్చడి చేద్దామని అనుకున్నాను. అంటే కారం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. మరి మనము ఈ ఉల్లిపాయను, ఒక ఉల్లిపాయను ఇలా కట్ చేసుకొని దంచేసుకుందాము. పెద్ద రోకలైందనుకోండి, అసలు ఉల్లిగడ్డనే వేసుకొని దంచేసుకునే వాళ్ళము. ఇది చిన్న రోకలు కాబట్టి మనము ఇలా వేసేసుకుంటాము. అయినా సరే కింద పడుతుంది. మంచిగా ఇలా మెత్తగా దంచుకుందాం. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇందులోనైతే ఒక 2 ఎల్లిపాయలు వేసుకొని దంచేసుకుందాము. అసలు ఎల్లిపాయలు ఏంది, కారం ఉండనే ఉండదు కదా. ఆ విధంగా ఎల్లిపాయలు వేసుకొని దంచుకుందాము. ఎల్లిపాయ లేకుండా ఎవరైనా కారం చేసుకుంటారా? నేనైతే చేయను అసలు. ఆ విధంగా ఎల్లిపాయకు మా కారానికి ఉన్న అనుబంధం అలాంటిది. మరి ఎల్లిపాయ దంచేసుకున్న తర్వాత ఇప్పుడు కారపొడి వేసుకుందాము. ఒక స్పూన్ కారపొడి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాము. అంతేనండి. మనము దీన్ని ఎలా పోపేసుకోవాలో తెలుసు కదా. మన కారం అయితే రెడీ అయిపోయింది. ఎల్లిపాయ ఉల్లిగడ్డ కారము రెడీ అయిపోయింది. దీన్ని పోపు ఎలా వేయాలంటే ఒక నూనె తీసుకొని, ఒక 2 కొల్ల నూనె తీసుకొని అందులో కొన్ని ఏంటి ఎల్లిపాయలు వేసి తర్వాత ఆవాలు వేసుకొని ఇందులో పోసేసుకోవాలి. అంతే, మన ఎల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. మరి ఎల్లిపాయ కారం వల్ల లాభాలు ఎన్నో తెలుసుకుందామా? ఈ ఉల్లిపాయ కారం వల్ల, ఉల్లిగడ్డ కారం వల్ల, ఉల్లిగడ్డ తినడం వల్ల, ఈ పచ్చి ఉల్లిగడ్డ ఇలానే తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే మన చర్మ ఆరోగ్యానికి చాలా మంచిది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాదండి, ఇలా ఉల్లిపాయను తినడం వల్ల మన షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అసలు ఉల్లిపాయ మనం కొంచెమే వేసుకొని తింటాము కూరలలో, కానీ దానివల్ల మంచి లాభాలు ఉన్నాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది, చర్మ సంబంధిత రోగాలు పోతాయి. ఇంకా ఏంటంటే క్యాన్సర్కు ముప్పు ఉంటే నివారిస్తుంది, గుండెకు చాలా మంచిది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఉల్లిగడ్డను ఇలా కారంగా చేసుకొని తింటే జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు, మనకు ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగా తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కనుక మీకు నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.